కుక్కలంటే ఇప్పుడిప్పుడే కొంతమందికి మంచి అభిప్రాయం కలుగుతుంది. దీనికి కారణం మన మనసులో లేని స్వార్థం లేని ప్రేమ అందులో దొరుకుతుంది. అందుకనే పెంచుకోవడానికి ముందుకు కూడా వస్తున్నారు. కానీ ఇప్పటికీ చాలామందికి కుక్కలంటే చిన్న చూపు. కుక్కర్ని చిన్న చూపు చూడటం ఎందుకు? మనకు లేని విశ్వాసం అవి చూపిస్తున్నాయనా? మన మనుషులకు ఎన్నో కష్టాలు, ఎన్నో బాధలు, ఇవన్నీ పెట్టుకుని కుక్కల బాధల గురించి ముందుకొచ్చావా నాయనా అంటాగా. చూడండి, మీరు రోజుకి ఎన్నిసార్లు తింటారు? మూడు పూట్ల తింటారు. అది కాకుండా morning tea, evening coffee, night పాలు, మధ్యలో మధ్యాహ్నం జ్యూస్, ఈవినింగ్ సమయంలో స్నాక్స్. ఇది ఏది లేకపోయినా ఆకలితో అలమటించిపోతారు, కళ్ళు తిరిగి ఇబ్బంది పడతారు. కానీ పాపం వీధి కుక్కలు రోజులు గడుస్తున్నా తిండి లేక డొక్క కడుపుతో వీధి నెమ్మటి తిరుగుతూ ఆవిటి బాధ, ఆవిటి పరిస్థితి ఒక్కసారైనా ఎప్పుడైనా ఆలోచించారా? మనం కుక్కలకు అన్నం పెట్టకపోయినా పక్కన వారు పెడుతూ ఉంటే వాళ్ళని అరుస్తాం, ఇక్కడ గలీజ్ చేస్తున్నా కానీ కుక్కలను అలవాటు చేస్తున్నా కానీ. పాపం ఆవిటికి గాయమైతే అనారోగ్యం బారిన పడినా వాటిని పట్టించుకునే వాళ్ళే ఉండరు, వాటికి చావే గతి. అసలు కొంతమంది కుక్కలకు అన్నం పెట్టరు కానీ కుక్కలు కనపడితే చాలు చేతిలో ఏదుంటే దాంతో కొట్టేస్తూ ఉంటారు. అది చాలా పాపం, పాతకం. ఇటువంటి వాళ్లను ఇటువంటి వారు ఏమైపోయారో నా కళ్ళతో నేను చూశాను. కుక్కలను హింసించడం, కొట్టడం వంటివి చేసిన వాళ్ళు ఒక ఇద్దరిని ఉదాహరణగా చెబుతాను. ఒకరైతే ఆకలితో అలమటిస్తూ కుక్క చావు చచ్చారు. ఇంకొకరైతే యాక్సిడెంట్తో బాడీ తునాతునకలైపోయింది. వీరిద్దరూ కుక్కలను హింసించిన వాళ్ళే, ఇది నిజం. కుక్కలు కలిసినా, పిచ్చి కుక్కలు కలిసినా ప్రమాదం కదన్నా, వాటిని వెనకేసుకొని వస్తున్నారు అని కొంతమంది అనుకోవచ్చు. చూడండి, వెయ్యి కుక్కల్లో ఒక పది కుక్కలు అలా ఉండొచ్చు. కానీ మన మనసుల్లో వెయ్యి మందిలో వంద మంది సైకోలు, క్రిమినల్లు, కిల్లర్లు ఉన్నారు. వాళ్ళని మనం ఏం చేయగలుగుతున్నాం చెప్పండి? వాళ్ళకు ఎలా మనసు వస్తుందో తెలియదు కానీ కొంతమంది అయితే బాగా పెంచుకుంటూ ఉంటారు. ఉన్నట్టుండి ఆ కుక్కల్ని ఎత్తుకుని పోయి మధ్యలో ఎక్కడో వదిలేస్తారు. పాపం అవి మీ వెంట వెంటనే రాలేకపోవచ్చు, కానీ కర్మ అనేది మిమ్మల్ని వెంటాడుతూ వెంటాడుతూ మీ జీవితంలో మీకు పడిపోయేదాకా, మిమ్మల్ని పడేసేదాకా ఆ కర్మ అనేది వెంటాడుతుంది. ఇదైతే నిజం. మీ చుట్టుపక్కల కుక్కలను ఎవరైనా అనవసరంగా కొడుతూ హింసిస్తూ ఉంటే వాటి వీడియోలు మీ దగ్గర ఉంటే వాళ్ళ అడ్రస్లతో సహా ఆ వీడియోలను నాకు పంపండి. వాళ్ళ కథ నేను చూసుకుంటా. Mee Madhu.